Hi viewers, welcome to my channel. మీ గుడి దగ్గర ఉండే, గుడి బయట ఉండే గుడి గోపురాల గురించి ఒక మంచి విశ్లేషణ అండి. చాలా మందికి తెలియదు. దీని గురించి నేను క్లియర్గా ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాన్ని క్లియర్గా మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నా. వీడియో చాలా బాగుంటుంది. ముందుగా ఒక లైక్ కొట్టి వీడియో చివరి వరకు చూడండి. చివరాఖరున కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ప్రతి దేవాలయ గోపురం మీద కలశం ఉంటుంది, గమనించారా మీరు ఎప్పుడైనా? అది ఎంత పవర్ఫుల్గా ఉన్నది ఇప్పుడు చూద్దాం. దాదాపు గోపుర కలశాలన్నీ పంచలోహాలు అంటే రాగి, బంగారం, సిల్వర్ వంటి 5 లోహాలతో తయారు చేయబడతాయి. సృష్టిలో మిగతా అన్ని లోహాలతో పోలిస్తే రాగి ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలకు సోలార్ కాస్మిక్ రేడియేషన్ సంబంధం ఉంటుంది. ఈ విశ్వం మొత్తం శక్తి ఎలక్ట్రోమాగ్నెటిక్ మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ రూపంలో కాస్మిక్ కిరణాల రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ఎనర్జీని విశ్వం నుండి ప్రాణశక్తిని ఈ రాగితో తయారు చేయబడిన కలశం స్వీకరించి ఆ శక్తిని గర్భగుడిలోని దేవతా విగ్రహం వరకు ఛానలింగ్ చేసే శక్తి కలిగి ఉంటుంది. అంతెందుకు, రేడియో టవర్స్లో కూడా కాపర్ మెటాలిక్ హెడ్స్ని అమర్చి ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్ ని స్వీకరించడానికి ఏర్పాట్లు చేస్తారు. ఆ శక్తి స్కేలార్ ఎనర్జీగా మార్పిడి చెందుతుంది. స్కేలార్ ఎనర్జీ గొప్పదనం ఏంటంటే అది ఎంత దూరం ప్రయాణించినా ఆ శక్తి నాణ్యతలో క్షీణత ఉండదు. కేవలం విశ్వం నుండి ప్రాణశక్తిని స్వీకరించడమే కాదు, పిడుగులు పడ్డప్పుడు, ఉరుములు మెరుపుల సమయంలో అధిక మొత్తంలో ఉత్పత్తి అయ్యే ఎలక్ట్రికల్ ఛార్జెస్ పని సమర్థవంతంగా భూమిలోకి డిశ్చార్జ్ చేసే గుణము కలిగి ఉంటుంది. ఈ గుడి గోపురాల మీద ఉండే కలశాలు కలిగి ఉంటాయి. వాస్తవానికి విద్యుత్ భాషలో చెప్పాలంటే ఓ నిలువుగా ఉండే బ్యాటరీ మాదిరిగా గుడి గోపురాలు కెపాసిటర్ ఎఫెక్ట్ కలిగి ఉంటాయి. మొదట ఆకాశం నుండి కలశానికి ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు అందుతాయి. అవి గోపురం గుండా గర్భగుడిలోకి ప్రవేశించి గుడి నిర్మాణం ద్వారా భూమిలోకి ఇంకిపోతాయి. అంటే మనిషి శరీరం ఒక బ్యాటరీ మాదిరిగా సహస్ర చక్రం నుండి కాస్మిక్ ఎనర్జీని స్వీకరించి ఎలాగైతే తల నుండి పాదాల వరకు సర్క్యులేట్ అయ్యే ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడుతుందో అలాంటి లక్షణాలు గుడి గోపురాలు వాటిపై ఉండే కలశాలు ఏర్పరుస్తాయి. గుడి నిర్మాణాలకు సంబంధించిన ఆగమ శాస్త్రంలో ఇలా పేర్కొనబడి ఉంటుంది. కలశస్య స్థాపనేన దేవత ఆహ్వాన భవతి, అంటే కలశం అమర్చగానే దేవత గుడిలోకి రప్పించబడుతుంది అని. కామికా భవన సూత్రాల ప్రకారము కలశాలు ఏ కొలతలు కలిగి ఉండాలి, ఎలాంటి లోహాలు వాడాలి, కలశ స్థాపన సమయంలో ఎలాంటి మంత్రాలు పాటించాలి వంటి నిర్దిష్టమైన అంశాలు కూడా చెప్పబడి ఉంటాయి. కలశాలలో వాడబడే పంచలోహాలు అనేక ఎనర్జెటిక్ గుణాలు కలిగి ఉంటాయి. ఇందులో కాపర్ పైన నేను చెప్పినట్లు శక్తిని స్వీకరించడంతో పాటు గ్రౌండింగ్ చేసే గుణం కలిగి ఉంటుంది. బంగారం సత్యగుణం కలిగి ఉంది. ఈ విశ్వం నుండి స్వీకరించిన హై ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్లను మరింతగా యాంపిల్ చేస్తుంది. సిల్వర్ ద్వారా కూలింగ్, చంద్రునికి సంబంధించిన ఎనర్జీ స్వీకరించబడతాయి. ఈ కలశాలతో కూడిన దేవాలయాలు ఆవరణలో వెళ్ళగానే దాదాపు అందరు భక్తులు ఎనర్జీ ఫీల్డ్లోకి నెగిటివ్ ఎమోషన్స్ న్యూట్రలైజ్ అవుతాయి. ముఖ్యంగా ప్రాణశక్తి అనాహక చక్ర అంటే హార్ట్ చక్ర, విశుద్ధ చక్ర అంటే థ్రోట్ చక్ర, సహస్ర చక్ర అంటే క్రౌన్ చక్రలో యాక్టివ్గా ఉండడం వల్ల మనిషి చాలా ప్రశాంతంగా ఉంటాడు. అంతేకాదు, కలశానికి శక్తిని భద్రపరిచే గుణం ఉంటుంది. గుడి లోపల జరిగే పూజలు, మంత్రాలు, భక్తుల సంతోషం, దేవుని పట్ల ప్రేమ, కృతజ్ఞతాభావం, శరణాగతి వంటి పాజిటివ్ ఎమోషన్లను కలిగి ఉండడం వల్ల వారి వ్యక్తిగత ఎనర్జీ ఫీల్డ్ నుండి ఉత్పత్తి అయ్యే పాజిటివ్ ఎనర్జీని కూడా కలశాలు సుదీర్ఘకాలం భద్రపరచుకోగలవు. కాలక్రమంలో కలశంలో భద్రపరచబడిన ఎనర్జీ ఒకవేళ ఎలాంటి పూజలు జరగకపోయినా ఆ గుడి చుట్టూ హై ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడేలా విడుదల చేయబడుతుంది. అందుకే వందల ఏళ్ల క్రితం పాడుబడిపోయిన గుళ్ళలో కూడా ఎలాంటి పూజలు జరగకపోయినా, జనసంచారం లేకపోయినా ఆయా గుళ్ళలకు వెళ్ళినప్పుడు శక్తివంతంగా ఉన్న భావన, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ మన గమనింపులో ఉంటుంది. గుడి కలశాలకు ఇంత చరిత్ర ఉంది. అందుకనే ఇది సైన్స్తో ముడిపడి ఉన్నది, దైవత్వంతో ముడిపడి ఉన్నది. కాబట్టి ఏ గుడికి వెళ్ళినా కలశ దర్శనం కూడా చేసుకోవాలని మన పెద్దలు చెప్తారు. ఈ వీడియో ఇలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం.